కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఉండడం జరిగింది. మరి ఏదైతే అమ్మల కన్నమ్మ పెద్దమ్మ వెలుస్తున్నారు మరిడమ్మ తల్లి జాతర అయితే అంగరంగ వైభవంగా అయితే ఆ ప్రారంభమైంది. ఇక్కడ ధర్మకర్త మండలి, అదేవిధంగా చైర్మన్ గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఉన్నారు. ముందుగా మనం ఇందులో ఈ ఈ ఆలయ అర్చనతో మాట్లాడే ఈ స్థల పురాణం ఏంటి, అమ్మవారి యొక్క విశేషత ఏంటి, ఏ కైంకర్యాలు చేస్తారు దానిపైన మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి స్వామి, ఆ అమ్మవారి జాతర అయితే ప్రారంభమైంది, ఏ రకమైన కైంకర్యాలు, ఏ రకమైన పూజా కార్యక్రమాలు అమ్మవారిని నిర్వహిస్తారని చెప్తారు?
సర్వమంగళ మాంగళ్యే స్వే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవి చిద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. జై మరిడమ్మ. శ్రీ మరిడమ్మ ఆషాఢ మాస ఉత్సవాలండి. శ్రీ మరిడమ్మ వారి ఉత్సవాలు జ్యేష్ఠ మాస చతుర్దశి నాడు అమ్మవారి జాగరణ జరుగునండి. జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య రోజు నుంచి అమ్మవారి తీర్థం స్టార్ట్ అయ్యి ముప్పై ఏడు రోజుల పాటు ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఏడు రోజులు కలిపి ముప్పై ఏడు రోజుల పాటు అమ్మవారి ఆషాఢ మాసం ఉత్సవాలు జరుగునండి. ఇక్కడ ప్రతి వీధి సంబరాలు, వీధి వీధి సంబరాలు జరుగుతుందండి. ఇక్కడ మొత్తం ఈ సంబరాలు ఆషాఢ మాసం ఉత్సవాలకి ప్రత్యేకత ఏంటంటే, ఇన్నాళ్ళు పూర్వం కలరా, మచూజి అలాంటి అంటువ్యాధులన్నీ రాకుండా అమ్మవారి సంబరాలు చేయమని అమ్మవారు చెప్పిన పూర్వకాలంలో ఈ పొలిమేరలోని అమ్మవారికి నైవేద్యం పెట్టి వచ్చి ఇక్కడ సంబరాలు స్టార్ట్ చేస్తారండి. జ్యేష్ఠ మాసంలో వచ్చి పౌర్ణమి రోజు అమ్మవారు ఉయ్యాల జాగరణ జరుగునండి, ఉయ్యాల తాళోత్సవం. ఆ రోజు అమ్మవారి పొలిమేరలో కుంభం పెట్టి ఈ కలరా, మసూజి అలాంటి అంటువ్యాధులు ఏమి ఈ ఊర్లోకి రాకుండా చూసి అక్కడి నుంచి అమావాస్య నుంచి చైత్ర చతుర్దశి నుంచి అమ్మవారి జాగరణ చేసి అమావాస్య నుంచి తీర్థం స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ వీధి వీధి సంబరాలు జరుగుతాయి. అమ్మవారికి ప్రతి లక్ష్మీవారం శుక్రవారం ప్రత్యేకమైన అలంకరణలు ఉంటాయండి. అలాగా శాకాంబరి అవతారం కూడా ఈ ఆషాఢ మాసం మంచి రోజు చూసుకొని శాకాంబరి అవతారం కూడా చేస్తామండి. తదుపరి అన్నదానం చేస్తామండి ఇక్కడ.
మరి మనతో పాటు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మాట్లాడే చేద్దాం. మరి భక్తులు ఆ వేళల్లో వచ్చే తరుణం అయితే మనకు ఉంది కాబట్టి ఈ భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి వసతులు కల్పించారు, ఏ రకమైన ఆ దర్శన భాగ్యం కల్పించారు, నేరుగా వారితో మాట్లాడి చెప్పండి సార్. ఈ రకంగా మీరు ఏర్పాట్లు చేశారు.
జై మరిడమ్మ తల్లి. ఆషాఢ మాసంలో మరిడమ్మ అమ్మవారి జాతరోత్సవాలు ముప్పై ఏడు రోజులు జరుగుతాయి. దాని నిమిత్తం భక్తులకి అన్ని ఏర్పాట్లు ఆర్డీ వారి సమన్వయ కమిటీలో నిర్ణయించిన ప్రకారం ఏర్పాట్లు అన్ని చేయడం జరుగుతుంది. భక్తులకి నాలుగు రకాలుగా ఫ్రీ దర్శనం ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉంటుంది. పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వంద రూపాయల దర్శనం. దర్శనంలో కూడా కావాల్సిన భక్తులకి మంచినీటి సదుపాయం, ఇతరత్ర ఏర్పాట్లు కావాల్సిన చంటి పిల్లలకి పాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధులకి, సీనియర్ సిటిజన్స్కి, చంటి పిల్లల తల్లులకి కూడా సెపరేట్ మార్గంలో వాళ్ళకి దర్శనం పంపడానికి కూడా ఏర్పాటు చేసాం. దీనికి మెడికల్ గాను మున్సిపల్ వారితోటి మెడికల్ వారి క్యాంపులు కూడా ఇరవై నాలుగు గంటలు ఏర్పాటు చేయడం జరిగింది.
చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే చిన్నపిల్లలు వాళ్ళకి ఎప్పటికప్పుడు పాలు సదుపాయం అంటే లైన్ లో క్యూలో ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బందికర పరిస్థితి లేకుండా ముందుగా పిల్లలకి పాలు, అదేవిధంగా వృద్ధులకు ప్రత్యేకమైన దర్శనం ఏర్పాటు చేస్తున్నట్టు ఇక్కడ అయితే ఈవో గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ ధర్మకర్త మండలందరూ కూడా ఒక క్రమశిక్షణబద్ధంగా ఎటువంటి అవాంఛనీయంగా జరగకుండా ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేకపోతే చైర్మన్ గారి అధ్యక్షతన ఉన్నటువంటి అందరు ధర్మకర్త మండలందరూ కూడా ఇక్కడ నిక్షిప్తమై పనిచేస్తుంది. ఇక్కడ పరిస్థితి కెమెరా పర్సన్ అఖిల్ తో సాగర్, seven times news, Peddapuram నుంచి.